Two thousand twenty six ప్రకారం యూట్యూబ్ గ్రో కావాలంటే ఈ టిప్స్ అయితే కంపల్సరీ. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అయితే వచ్చేసింది. మీరు ఇంకా యూట్యూబ్ వీడియోస్ పెడతాను, ఆ యూట్యూబ్ వీడియోస్కి అయితే మీ వీడియోస్కి అయితే వ్యూస్ అయితే రావట్లేదు అని అను అనుకుంటే మీరైతే ఇంకా పాత యూట్యూబ్ ట్రిక్సే యూజ్ చేస్తున్నారన్నమాట. నేనైతే ఈరోజు two thousand twenty six YouTube algorithm ప్రకారం వర్క్ అయ్యే ఒక ఇంపార్టెంట్ టిప్స్ అయితే చెప్తా. ఇక పాయింట్ డైరెక్ట్ పాయింట్లకైతే వెళ్ళిపోదాం. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి ఏఐని మాత్రం స్మార్ట్గా యూజ్ చేయాలి. రెండు వేల ఇరవై ఆరులో ఏఐ యూట్యూబ్ క్రియేటర్స్కి ఏఐ అయితే ఒక టూల్, షార్ట్ కట్ అయితే కాదు. మనం ఏఐ తోటి అయితే టైటిల్స్, డిస్క్రిప్షన్స్, స్క్రిప్ట్స్ అవి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇక వీడియో మొత్తం అవి కాపీ పేస్ట్ చేసుడు అండ్ అవే మొత్తం వీడియోలో యూజ్ చేయడం అయితే యూజ్ చేయొద్దు. మీరు ఎంత స్క్రిప్ట్ చేసుకున్నా ఏం తీసుకున్నా మీ ఫేస్ కనబడాలి, మీ వాయిస్ వినిపించాలి. ఇట్లనైతే ఏఐని అయితే యూజ్ చేయాలన్నమాట. మొత్తం కాపీ పేస్ట్ చేయడం, ఇక మొత్తం ఏఐని జనరేట్ చేయడం అట్లనైతే ఏఐని మాత్రం యూజ్ చేయొద్దు. ఎంత యూజ్ చేసినా ఒక థర్టీ పర్సెంట్ ఏఐ ఉంటే ఇంకో సెవెంటీ పర్సెంట్ మాత్రం మీరు మీరైతే వర్క్ చేయాలన్నమాట కంపల్సరీ. సెకండ్ వన్ వచ్చేసి అయితే ఫస్ట్ త్రీ సెకండ్స్ డైమండ్ అన్నమాట. ఇక సెకండ్ వన్ వచ్చేసి first three seconds decide everything. ఇంకా యూట్యూబ్ Algorithm మొదటి త్రీ సెకండ్స్లోనే డిసైడ్ చేస్తుంది, అంటే వ్యూవర్ చూస్తాడా లేదా అని. అందుకే వీడియో స్టార్టింగ్లో ఒక స్ట్రాంగ్ హుక్ అన్నా, ఒక బ్లడ్ స్టేట్మెంట్ అన్నా, లేకపోతే ఏదైనా క్వశ్చన్ అన్నా అడిగేలా ఒక త్రీ ఫోర్ సెకండ్ ఫస్ట్ నేను స్టార్టింగ్ వీడియోస్ నుంచి వెళ్ళి చెప్తాను. ఫస్ట్ త్రీ ఫోర్ సెకండ్స్ అయితే కంపల్సరీ ఒక స్ట్రాంగ్ హుక్ ఉండాలి వీడియోలలో అని. ఇక సెకండ్ ఈ సెకండ్ వన్ అయితే అదే కంపల్సరీ మనం స్టార్టింగే హుక్ పెడితేనే ఆ వ్యూవర్ చూస్తాడు. అందు అది ఉంటేనే యూట్యూబ్ Algorithm ప్రకారం కూడా ఆ వీడియో వ్యూవర్ చూస్తాడా లేదా అని యూట్యూబ్ Algorithm కూడా చేస్తారన్నమాట. కంపల్సరీ ఇదైతే గుర్తుంచుకోండి. స్టార్టింగ్ అయితే ఒక హుక్ అన్న ఒక క్వశ్చన్ ఏదో వ్యూవర్ చూసేలా క్రియేట్ చేయండి వీడియోలో. థర్డ్ వన్ వచ్చేసి అయితే షార్ట్స్ లేకపోతే గ్రోత్ లేదన్నమాట. ఈ రెండు వేల ఇరవై ఆరులో కూడా షార్ట్స్ అయితే ఇక ఇంపార్టెంట్గా మనకి ఎక్కువ రీచ్ వచ్చేలాగా ఉందన్నమాట యూట్యూబ్ Algorithm ప్రకారం. ఇక కంపల్సరీ మీరు ఒక లాంగ్ వీడియో తీసుకుంటే దాని నుంచి ఒక త్రీ ఫోర్ షార్ట్స్ని అయితే క్రియేట్ చేసుకొని యూజ్ చేయండి అన్నమాట. స్మాల్ ఛానల్స్కి అయితే షార్ట్స్ ఇప్పటికీ ఒక గోల్డ్ మైన్ లాంటివి అన్నమాట.
కంపల్సరీ షార్ట్స్ మీద కూడా ఫోకస్ చేయండి. ఈ ఛానల్ ముందుకెళ్తుంది. రెండు వేల ఇరవై ఆరులో కూడా షార్ట్స్కి అయితే రీచ్ తగ్గలేదు. మీరు కూడా ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలనుకుంటేనైతే షార్ట్స్ అయితే ఇంపార్టెంట్. ఈ థర్డ్ వన్ కూడా గుర్తుంచుకోండి. ఇంకా ఫోర్త్ టిప్ వచ్చేసి వన్ వీడియో వన్ ప్రాబ్లం. ఒక వీడియోలో ఎక్కువ టాపిక్స్ అయితే కవర్ చేయకండి. ఏదైనా చూపిస్తే ఏదైనా one topic one problem, one video one clear problem, one strong solution. ఇదే ఆడియన్స్కి రిటెన్షన్ సీక్రెట్ అన్నమాట. ఇక ఒకటే వీడియోలా నువ్వు ఆ టాపిక్ ఈ టాపిక్ ఒక రెండు మూడు టాపిక్లు తీసుకొని చెప్పడం, లేకపోతే ఏదైనా వ్లాగ్ చేసినావు అనుకో ఒక త్రీ ఫోర్ స్టోరీస్ చేయడం, అట్లా కాకుండా దేని ఒక్కదాన్నే చూపించడం, దాని మీదనే వీడియో కంటిన్యూ చేయడం, ఇట్లా చూపిస్తేనైతే ఎక్కువ రీచ్ ఉంటుంది ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ప్రకారం. ఇది కూడా ఒక టిప్పే. ఇంకా ఫిఫ్త్ టిప్ వచ్చేసి కమ్యూనిటీ ట్యాబ్ అయితే ఇగ్నోర్ చేయకండి అస్సలు. కమ్యూనిటీ ట్యాబ్ అంటే ఫ్రీ ప్రమోషన్స్ అన్నమాట మనకి. పోల్స్, క్వశ్చన్స్, ఇట్లా మీరు పెట్టే పోస్టర్స్ ఇవైతే అప్లోడ్ చేసుకుంటూ ఉండండి కమ్యూనిటీ ట్యాబ్లో. ఇట్లా అప్డేట్ చేస్తేనైతే ఆడియన్స్ అయితే యాక్టివ్ అవుతారన్నమాట. Algorithm కూడా మీ ఛానల్ని ప్రమోట్ చేస్తారన్నమాట. ఇక కమ్యూనిటీ ట్యాబ్ అయితే చూసుకోండి. మీ అప్డేట్స్ అయితే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్టర్స్ రూపం రూపంలో అండ్ క్వశ్చన్స్ రూపంలో, పోల్స్ రూపంలోనైతే పోస్ట్ చేయండి. ఇంకా సిక్స్త్ టిప్ వచ్చేసి కన్సిస్టెన్సీ బీట్స్ టాలెంట్. ఇదైతే నేను మన ముందు వీడియోల నుంచి ఎలా అయితే చెప్తాను, కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్ యూట్యూబ్కి. ఇక అట్లే పేషెన్సీ కూడా ఉండాలి. మనం వీడియో ఒక మంచి వీడియో కోసం అని కాదు, మంచి కెమెరా కోసం అని కాదు, నీ దగ్గర ఏది ఉన్నా దాంతో అయితే వీడియో తీసుకుంటానైతే కంపల్సరీ కన్సిస్టెన్సీగా రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. Weekly two three videos, long videos, అట్లనే డైలీ టూ త్రీ షార్ట్స్ అయితే కంపల్సరీ అప్లోడ్ చేయండి. కన్సిస్టెన్సీగా ఉంటే కంపల్సరీ సక్సెస్ అవుతారు. ఇక ఒకరోజు ఒక వారం మొత్తం ఫుల్గా పెట్టడం, ఇంకో వారం మొత్తమే స్టాప్ చేయడం, ఒక నెల కంటిన్యూ చేయడం, ఇంకో నెల స్టాప్ చేయడం, ఇట్లా చేస్తే మాత్రం గ్రో గ్రోత్ అని అయితే రాదు, ఎప్పటికీ రాదు. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. వీక్కి కనీసం ఒక వన్ వీడియో లేకపోతే కనీసం ఒక మూడు షార్ట్స్ అన్నా కంపల్సరీ అప్లోడ్ చేయండి. ఇంతగా ఇంత ఇక ఇవి కూడా అప్లోడ్ చేయకపోతే అసలు యూట్యూబ్ని వదిలేయండి. ఈ మాత్రం కన్సిస్టెన్సీ కూడా మెయింటైన్ చేయకపోతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వేస్ట్ అన్నమాట. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అట్లనే మీకేమనిపించిందో కామెంట్ చేయండి కంపల్సరీ. అట్లనే మీ ఛానల్ గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తా. ఇక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి, ఇక నోటిఫికేషన్ కూడా వస్తాయి. నెక్స్ట్ వీడియోలో కూడా ఒక మంచి మీకు ఇంపార్టెంట్ మంచి టాపిక్ని అయితే తీసుకొస్తా. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.